భూతగ్రహాల నుంచి వైరస్ల వరకు ఆధునిక విజ్ఞానం, ప్రాచీన ఆలోచనల సమ్మేళనం. కొన్ని వందల సంవత్సరాల క్రితం వైద్యశాస్త్రం ఇంతగా అభివృద్ధి చెందని రోజుల్లో పిల్లలకు జ్వరం, బలహీనత, ఆకలి లేకపోవటం వంటి లక్షణాలు కనిపిస్తే పెద్దలు వాటిని బాలగ్రహాలు పట్టుకున్నాయని లేదా భూతగ్రహాల ప్రభావమని అనేవారు. అప్పట్లో కంటికి కనిపించని ఈ అదృశ్య శక్తులు మనిషి శరీరాన్ని బలహీనపరిచేవి కాబట్టి వాటిని గ్రహాలుగా భావించారు. అయితే ఆనాటి నమ్మకాలు నేటి ఆధునిక శాస్త్రం చెప్పే వైరస్ల స్వభావానికి అద్భుతమైన పోలికలు ఉన్నాయి. గృహంలేని అతిథులు, వైరస్ల స్వభావం. ఆధునిక శాస్త్రం ప్రకారం వైరస్ అనేది స్వతంత్రంగా జీవించలేని ఒక సూక్ష్మకణం. దీనికి సొంతంగా బ్రతకడానికి, పెరగడానికి కావలసిన నిర్మాణం ఉండదు. అందుకే ఇది ఒక హోస్ట్, అంటే మన శరీరంలోని కణం లోకి ప్రవేశించి మాత్రమే జీవించగలదు. ఒకసారి శరీరంలోకి ప్రవేశించాక అది ఆ కణాన్ని ఆక్రమించి దాని శక్తిని, వనరులను ఉపయోగించుకుంటూ కొత్త వైరస్ కణాలను ఉత్పత్తి చేస్తుంది. సరిగ్గా ఇదే స్వభావం పూర్వం భూతగ్రహాలు అనే భావనతో సరిపోతుంది. తమకు స్వంత గృహం లేక ఇతరుల శరీరంలో వసతి ఏర్పరుచుకుని వారి శక్తిని ఉపయోగించుకునే అదృశ్య శక్తులుగా వీటిని పోల్చవచ్చు. గాలిలో తిరిగే అదృశ్య శక్తులు. ప్రాచీన కాలంలో భూతగ్రహాలు గాలిలో తిరుగుతూ బలహీనులను వెతుకుతాయని చెప్పేవారు. ఇది కేవలం ఒక కథనం మాత్రమే కాదు, ఒక వాస్తవానికి రూపకం. నేటి వైరస్లు కూడా గాలి, నీరు, స్పర్శ, ఆహారం ద్వారా వ్యాపిస్తాయి. ముఖ్యంగా గాలి ద్వారా వ్యాపించే వైరస్లు వేగంగా ఎక్కువ మందికి సోకుతాయి. ఈ కారణంగానే పెద్దలు వీటిని దృష్టిశక్తి అని పిలిచారు. కంటికి కనిపించకపోయినా దాని ప్రభావం మాత్రం జ్వరం, బలహీనత వంటి లక్షణాల రూపంలో స్పష్టంగా కనిపిస్తుంది. వైరస్లు పూర్తిగా రోగకారకాలు. సాధారణ సూక్ష్మజీవులు అంటే బ్యాక్టీరియా, ఫంగస్ వంటివి మన శరీరానికి చాలాసార్లు మేలు చేస్తాయి. జీర్ణక్రియలో, రోగనిరోధక శక్తిని పెంపొందించడంలో ఇవి సహాయపడతాయి. కానీ వైరస్లు మాత్రం పూర్తిగా రోగకారకాలు. వీటి లక్ష్యం ఒక్కటే, హోస్ట్ కణాలను ఉపయోగించుకుని తమ ప్రతిరూపాలను తయారు చేయడం. అందుకే పూర్వం వీటిని భూతక్రిములు లేదా భూతగ్రహాలు అని పిలిచారు. వేదాల్లో విషాణువు. ఆయుర్వేదం, వేదభాషలో వైరస్ను పోలి ఉండే పదం విషాణువు, అంటే విషంతో నిండిన అణువు అని అర్థం. ఈ విషాణువులు శరీరంలోకి ప్రవేశిస్తే జీవకణాలే వాటి నివాసంగా మారతాయి. ఇది ప్రాచీన భూతగ్రహాల నిర్వచనానికి సరిగ్గా సరిపోతుంది.
అప్పట్లో శాస్త్రం తెలియకపోయినా పెద్దలు ఆ ఆలోచనను ఆధ్యాత్మిక రూపంలో చెప్పి పూజలు, శుద్ధాచరణల ద్వారా వీటిని ఎదుర్కోవాలని సూచించారు. వాస్తవానికి అవి శరీరానికి విశ్రాంతి, పరిశుభ్రతను పాటించడం, రోగనిరోధక శక్తిని పెంచుకునే మార్గాలు. ముగింపు. వైద్యశాస్త్రం వేగంగా అభివృద్ధి చెందినప్పటికీ కొన్ని ప్రాచీన భావనల సారానికి ఆధునిక శాస్త్ర విజ్ఞానానికి మధ్య పోలికలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. పేర్లు మారినా వైరస్ల స్వభావం మాత్రం అదే ఉంది. ఆధునిక యుగంలో వైరస్ అని పిలుస్తున్న ఈ సూక్ష్మ దుష్టశక్తులు పూర్వం చెప్పిన భూతగ్రహాల ఆధునిక రూపమే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జ్ఞానం పాతదైనా కొత్తదైనా దాని సారం మాత్రం మారదు అని ఈ పోలిక మనకు స్పష్టం చేస్తుంది.